Hello everyone, welcome back to my channel. I am Shruti, నేను ఫ్యాషన్ డిజైనర్ని. ఈరోజు టాపిక్ వచ్చేసి ఏంటంటే colour wheel అండి. ఈ colour wheel అనేది మనకి ఎలా యూజ్ అవుతుంది, దాన్ని ఎలా యూజ్ చేస్తారు అనేది అయితే ఈరోజు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. colour wheel colour wheel అనేది మనకి కలర్ని కలర్స్ని ఫామ్లో అంటే ఏ కలర్ ఏ కలర్ మధ్య అంటే ఏ colour first, second or third ఎలా వస్తుందో అనేది చూపిస్తుంది. మళ్ళీ అది కలర్ కలర్ మధ్య ఉన్న ఒక సంబంధాన్ని అనేది చూపిస్తుంది colour wheel అనేది. ఎగ్జాంపుల్గా రెడ్ కలర్ని తీసుకున్నాం అనుకోండి, రెడ్ను గ్రీ ఎల్లో ఈ రెండు కలర్ని మిక్స్ చేస్తే మనకు ఒక కొత్త కలర్ అనేది క్రియేట్ అవుతుంది. ఆ క్రియేట్ అయిన కలర్ మనకి అట్రాక్టివ్గా, క్రియేటివ్గా కనిపిస్తుంది. అప్పుడు మనకి ఏంటంటే ఈ రెడ్కి ఎల్లోకి అసలు సంబంధం లేదు, కానీ వీటి రెండింటిని మనం కలిపినప్పుడైతే మనకు ఒక కొత్త కలర్ అనేది వస్తుంది. ఆ కొత్త కలర్ రావడానికి మనం ఈ కలర్స్ అనేది యూజ్ చేస్తున్నాం. అప్పుడు ఈ రెండు కలర్స్ మధ్య మనకి సంబంధం ఉన్నదనేది అయితే తెలుస్తుంది. ఈ రెండు కలర్ మధ్య సంబంధం ఉంది కాబట్టి వీటిని మిక్స్ చేసినప్పుడు మనకు ఒక కొత్త కలర్ అనేది వస్తుంది. సో కలర్ colour wheel అనేది కలర్ కలర్ మధ్య ఉన్న సంబంధాన్ని కూడా చూపిస్తుంది. మళ్ళీ ఏంటంటే నెక్స్ట్ మనం ఇది కలర్ వీల్ని ఎక్కువగా మనం ఫ్యాషన్ ఇండస్ట్రీలో అంటే అటు మనకి ఆర్టిస్టులు అయినా కూడా యూజ్ చేస్తారు colour wheel అనేది. ఇప్పుడు మనం ఫ్యాషన్ డిజైనర్స్ కాబట్టి మనం ఫ్యాషన్కి సంబంధించి మాట్లాడుకుందాం colour wheel ఎలా యూజ్ అవుతుందని. సో ఫ్యాషన్ డిజైనర్స్కి వచ్చేసరికి ఏమవుతుందంటే డిజైనర్స్ కొన్నిసార్లు క్రియేట్ చేయాలన్నా, కొత్తగా ఒక ఫ్యా అంటే ఒక అవుట్ఫిట్ని క్రియేట్ చేయాలన్నా మనం ఈ కలర్ వీల్ని యూజ్ చేస్తారు. ఎలా అంటే ఒక ఫ్యాబ్రిక్ తీసుకున్నారనుకోండి, ఆ ఫ్యాబ్రిక్కి ఏదో కలర్ అనేది అంటే వైట్ ఫ్యాబ్రిక్ తీసుకున్నాం అనుకోండి, ఆ వైట్ ఫ్యాబ్రిక్కి మనం ఏదో ఒక కలర్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. అప్పుడు మనం colour wheel దగ్గరికి అయితే వెళ్తాం. ఎలా అంటే అప్పుడు ఈ ఈ ఫ్యాబ్రిక్కి అంటే ఈ వైట్ ఫ్యాబ్రిక్కి ఏ కలర్ ఇస్తే బాగుంటుంది, ఏ కలర్కి ఏ కలర్ డిఫరెంట్గా ఉంది, మళ్ళీ ఏ కలర్కి ఏ కలర్ సెట్ అవుతుంది, మళ్ళీ ఇది కాంట్రాస్ట్గా ఉందా లేదా అనేది మనం కలర్ వీల్ని చూసి అప్పుడు మళ్ళీ ఈ ఫ్యాబ్రిక్కి మనం కలర్ అనేది ఇస్తాము. ఫ్యాషన్ డిజైనర్స్ అంటే ఎక్కువగా మనం కలర్ వీల్ని చూసి అనేది ఏ కలర్నైనా ఏ కలర్ ఇస్తే బాగుంటుంది, ఏ కలరు దేనికి సెట్ అవుతుంది అనేది అయితే మనకి కలర్ వీల్ని చూస్తేనే అర్థమవుతుంది. మళ్ళీ ఏంటంటే ఎగ్జాంపుల్గా మనం ఒక అవుట్ఫిట్ తీసుకున్నాం అనుకోండి, నార్మల్గా మనం ఒక లెహెంగా తీసుకున్నాం అనుకోండి, ఆ లెహెంగాకి మనకి టాపు అండ్ బాటమ్ అనేది సేమ్ ఉంటుంది. కానీ మనం దుప్పటాకు వచ్చేసరికి ఏం ఏమవుతుందంటే మనం కాంట్రాస్ట్ కలర్ ఎక్కువగా యూజ్ చేస్తాం. ఎందుకంటే ఈ లెహెంగాలో మళ్ళీ ఈ పైన దాంట్లో ఏ కలర్ అయితే మనం I catch అవుతుంది, అట్రాక్టివ్గా కనిపిస్తుంది, అదిని చూసి మనం ఆ దుప్పటాని డిఫరెంట్గా అనేది తీసుకుంటాం. అలా అన్నమాట. ఈ colour wheel మనకి ఫ్యాషన్ డిజైనింగ్లో అలా యూజ్ అవుతుంది. ఎలా ఏ కలర్ సెట్ అవుతుంది, ఏ కలర్కి డిఫరెంట్ ఉంది, ఆ కలర్ దీనికి సెట్ అవుతుందా లేదా, అది మళ్ళీ ఇంకా ఏంటంటే మళ్ళీ అది మనకి డిఫరెంట్గా, అంటే కొన్నిసార్లు మనం సేమ్ కలర్లు తీసుకున్నప్పుడు కూడా మనకి అవుట్ఫిట్ అనేది బాగోదు. కాబట్టి డిఫరెంట్గా అంటే డిఫరెంట్గా ఉండాలి, సెట్ అవ్వాలి, కాంట్రాస్ట్గా ఉండాలి అనేది మనకి టోటల్గా colour wheel అనేది చూపిస్తుంది. ఆ కలర్ వీల్ని చూసే మనం కొత్త కొత్త అవుట్ఫిట్లు అనేది క్రియేట్ చేస్తామండి. సో ఈరోజు ఈ వీడియోలో colour wheel అంటే ఏంటి, కలర్ వీల్ని ఎలా యూజ్ చేస్తారనేది ఈరోజు ఈ వీడియోలో నేర్చుకున్నాం కదా. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మన వీడియోని లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం అయితే మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.